నమస్తే దోస్తులు, ఇవాళ గోధుమ పిండితోటి కరకరలాడే ఏకదమ్ దోశలు చేసి చూపిస్తా, తప్పకుండా ట్రై చేయండి. పది నిమిషాలలో నానబెట్టి వేసేయచ్చు. ముందు రోజు నానబెట్టుడు గసుంటి కథలన్నీ ఉండే అన్నట్టు సూపర్ అంటే సూపర్ వస్తాయి. ఒక గిన్నెడు గోధుమ పిండి, అట్లనే సగం గిన్నెడు బియ్యం పిండి వేయుర్రి. గట్లనే మూడు చెంచాల ఉప్మా రవ్వను కూడా వేయుర్రి. గట్లనే ఒక చెంచాడు జీలకర్ర, ఒక సగం చెంచాడు దాకా ఉప్పు వేయుర్రి. ఒక చిన్న ఉల్లిగడ్డను మంచిగా చిన్నగా కోసుకొని వేసుకోర్రి. రెండు పచ్చిమిరపకాయలను చిన్నగా కోసుకొని వేసుకోర్రి. కొంచెమంత కళ్యామాకు చిన్నగా కోసుకొని వేసుకోండి. గట్లనే కొంచెమంత పుదీనా కూడా చిన్నగా కోసుకొని వేసుకోర్రి. చిన్నగా కోసుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకోర్రి. గిట్ల అన్నీ వేసినాక నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలా. గిట్ల కొన్ని నీళ్ళు పోసినాక విస్కర్ తోటి మంచిగా కలుపుల్లు ఒకసారి. గట్లనే ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. గిట్ల వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా నీళ్ళు పోసుకుంటా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మంచిగా కలుపుకోండి. గిట్ల కలిపేటప్పుడు ఉండలేమి ఉండకుండా చూసుకోండి. మీకు ఏదైనా వంట వీడియో కావాలనుకుంటే కామెంట్లో చెప్పుర్రి, తప్పకుండా వేసి పెడతా. గిట్ల కొంచెంసేపు కలుపుకుంటూనే ఉండుర్లి. మళ్ళీ కొంచెం నీళ్ళు పడతాయి అనిపించినప్పుడు కొన్ని కొన్ని పోసుకుంటా మంచిగా కలుపుకోండి. గిట్ల కొంచెం పల్సగా కావాలన్నట్టు చెంచాతోటి గిట్ల అనుకుంటా ఉంటే గిట్ల కనబడాలన్నట్టు. గిట్ల అయిన తర్వాత పక్కకెట్టుకొని ఇరవై నిమిషాల దాకా నాననీయుండ్లి. గిట్ల ఇరవై నిమిషాలు నాననిచ్చినాక మొత్తం పిండి లోపటిపోయి మీదికి అన్ని మిరపకాయలు ఉల్లిగడ్డలు తేలి గిట్ల అవుతుంది అన్నట్టు మంచి ఒకసారి కలుపుకోర్రి. గిట్ల పిండిని మంచిగా కలుపుకున్నాకడ ఉడుకుడుకు పెంక మీద గిట్ల చెంచాతోటి మంచిగా పోసుకోవాలన్నట్టు. ఎక్క మంట మీదనే దోశల్ని పోయాలా. దోశ పోసినాక మీడియం మంట మీదనే మంచిగా కరకర కాల్చుకోవాలా. గిట్ల కొంచెం సందులు సందులు ఉంటేనే మంచిగా కరకరలాడుకుంటా కమ్మగా వస్తుంది. అంతేగాని మొత్తం పోసేయకుర్రి. గోధుమ పిండి దోశలను మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మస్తు అంటే మస్తు టేస్ట్గా ఉన్నాయి, అట్లనే మంచిగా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇప్పుడు ఒక చెంచాడు నూనెను దోశ మీద పోయుండ్లి. గిట్ల ఒక పక్క కాలినాక చెంచాతోటి మంచిగా దోశను తీయుండ్రి. ఇట్లా ఒక పక్క కాలినాక రెండో పక్క కూడా వేసి మంచిగా కాల్చుకోండి. ఒక రెండు నిమిషాల దాకా మాత్రం కాల్చుకోర్రి. పరపరలాడుతూ మస్తు కమ్మగా అవుతుంది. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టుకొని తింటుంటే ఆహా, కరకరలాడేటి కమ్మటి దోశలు తయారైపోయినాయి. దోశలు తినబుద్ధి అయినప్పుడు బయటకు పోకుండా గిట్ల పది నిమిషాలలో ఒకరోజు ముందు నానబెట్టే పనే లేకుండా మంచిగా ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు.